ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడలోని గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో సాయంత్రం 4 గంటలకు పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచాలని డిమాండ్ చేస్తూ బ్లాక్ డే సిపిఎస్ ఉద్యోగుల సదస్సును నిర్వహిస్తున్నట్లు ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్ చీర్ల కిరణ్ పిలుపునిచ్చారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమ డిమాండ్ల సాధన కోసం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలిశామన్నారు. ఆయన స్పందించి తన తండ్రి కూడా పోలీస్ అధికారి అని, నేటికి మా అమ్మకు పెన్షన్ వస్తోందని తెలియజేస్తూ తమ సమస్యలను పరిష్కరిస్తామని మాట ఇచ్చారన్నారు. ఈ సదస్సుకు సిపిఎస్, ఓపీఎస్ ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులందరూ తరలిరావాలని పిలుపునిచ్చారు.
2015 నుంచి ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించాం. అనేక ధర్నాలు, దీక్షలు, ర్యాలీలు, రిలే ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనంతపూర్ నుంచి శ్రీకాకుళం వరకు ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా, Tirupati జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా సెప్టెంబర్ 1వ తారీఖున సిపిఎస్ ఉద్యోగుల సదస్సుకి తరలి రావాలని చెప్పి మీ అందరినీ పిలుపునిస్తున్నాం. మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాబోయే రోజుల్లో ఏదైతే ఈ సిపిఎస్ మహమ్మారి ఉందో దీనిని రద్దు చేసుకునే విధంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మీడియా సమావేశం ద్వారా ఉద్యోగస్తులందరికీ తెలియజేస్తున్నాం. ఈ యొక్క సిపిఎస్ విధానము అలాగే ప్రభుత్వానికి కూడా మేము ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైతే గత ప్రభుత్వం ఈ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని జీపీఎస్ విధానాన్ని తీసుకొచ్చారో దాన్ని మీరు చట్టసభలో రద్దుపరిచి తద్వారా సిపిఎస్ పైన కూడా మేము త్వరలో చర్యలు తీసుకుంటాము అనే ఒక సంకేతాన్ని ఉద్యోగస్తులందరికీ తెలియజేయాలని చెప్పి ఈ మీడియా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ సెప్టెంబర్ 1న జరగబోయే సిపిఎస్ ఉద్యోగుల సదస్సుకి భారీ ఎత్తున ఉద్యోగస్తులందరూ విజయవాడకి తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని బ్లాక్ డే సెప్టెంబర్ 1 సిపిఎస్ ఉద్యోగుల బ్లాక్ డే కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం.